ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. చూడండి, ఒక భారీ crane, ఒకటి కాదు రెండు భారీ క్రేన్లు Flyover Bridge పై ఒక పిల్లర్ని పెడతాండి, రెడీమేడ్ పిల్లర్ని. రెడీమేడ్ పిల్లర్ అంటే పక్కన వేరే దగ్గర దూరంగా రోడ్డుకి ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ రెడీ చేస్తారు. అక్కడి నుంచి ఒక పెద్ద వెహికల్లో తీసుకొస్తారు. అక్కడి నుంచి రెండు క్రేన్ల సహాయంతో చూడొచ్చు, ఎంత భారీ క్రేన్లు అంటే అంత భారీ క్రేన్లు అనమాట ఇవి. ఒరే నాయన, అంత హైట్ ఉండేవాడమ్మా, ఆకాశాన్ని తగులుకునేడు ఉన్నాయి. అంత పెద్ద క్రేన్లకు తగిలిచ్చి దాంట్లో తీసుకొని రెండు భారీ క్రేన్లు ఆ పక్కోటి ఈ పక్కోటి చిన్నంగా ఎత్తి ఇగో దీని మీద పెడతారనమాట. జనాలు మా ఊర్లో వాళ్ళు అదో వింతలాగా చూస్తున్నారు బండ్లన్నీ ఆపేసి. ఆడ ఆల్రెడీ పెట్టారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇది ఒకటి ఎనిమిది అనుకుంటా. ఎనిమిది పిల్లర్లు పెడతాను ఒక్కొక్క దానికి. మళ్ళీ అక్కడి నుంచి ఇగో ఈ పక్క ఈ గ్యాప్కు ఒక ఎనిమిది పెడతారు. ఎంత భారీగా ఉన్నాయంటే అంత భారీగా ఉన్నాయి. ఇగో ఈ వెహికల్ తీసుకొచ్చింది అనమాట ఆ పిల్లర్ని ఎక్కడి నుంచో. ఇది డివైడ్ అవుతుంది, ఇది లారీ, అది ఒకటి ఇది ఒకటి సపరేట్ సపరేట్ అవుతుంది. ఆ పిల్లర్ మధ్యలో వస్తుంది అనమాట, దాన్ని తీసుకొని వస్తుంది. ఈ crane చూడండి, ఇక్కడ రెండు క్రేన్లు దాదాపు రెండు మూడు గంటల నుంచి పెడతాను అనుకుంటా. ఇక్కడ చూడండి ఆ రోపులు అయితే ఎంత ఎంత ఉన్నాయో రోపు చూడండి ఒకసారి. వా, what a technology యార్. కొన్ని టన్నులు ఉంటుంది, ఎన్ని టన్నులు ఉంటుందో నాకైతే తెలీదు కరెక్ట్గా. నిదానంగా తీసుకెళ్తాను అనమాట. సైడ్ జరుగుతూ ఉంది. నేర పిల్లర్ చూడండి, రెండు క్రేన్ల సహాయంతో ఆ పక్కోటి ఈ పక్కోటి. ఎంత భారీ పిల్లర్ అంటే అంత భారీ పిల్లరు. ఈ మధ్యలో ఒకసారి ఈ విధంగా తిరుపతిలో పెట్టేటోడు అంటే ఈ పిల్లర్లు కాదు, ఆ వేరే వస్తాయి. ఏంగా ఒకసారి జారి మిస్ అయిపోయి పడిపోయిందంట. కింద రెండు ఆటోలు పచ్చడి అయిపోయినాయి, చింతకాయ పచ్చడి మాదిరిగా. మధ్యలో ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే ఇంకా అంతే సంగతులు. ఇంకా మనుషులు అయితే ఇంక చెప్పనక్కర్లేదు. ఆడి తిరుపతిలో ఒకరో ఇద్దరు చచ్చిపోయారంట కూడా. ఇది చూస్తే ఓ అమ్మ, crane చూడండి పైన.
ఏం తిరుగుతాం ఫ్యాన్ మాదిరి ఈడ. ఏం లేదు, భారీ భారీ క్రేన్లతో పిల్లర్ ఎత్తుతా ఉన్నారు. What a super technology. ఈ సైడ్ అయితే ఎత్తినారు. ఓహో హో హో, క్రేన్లు ఎదుర్కొనే దానికి ప్లేస్ ఎంత ప్లేస్ ఆక్రమించింది. కింద అయితే ఒక ఆయన ఉన్నాడు. Wow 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 wow, కొన్ని చాలా టన్నులు ఉన్నట్టుగా ఉంది ఇది. వామ్మో వాయు, దగ్గరైతే ఓ పిల్లర్ పెట్టేదానికి ఒక నాలుగైదు గంటలు పట్టేట్టుగా ఉంది. చిన్నగా తిరుగుతుంది అబ్బా. క్రేన్లు మారాలనుకుంటా ప్లేసు. ఆ crane ఆడికి కొంచెం పోతే ఆడ పెట్టేస్తుంది. అబ్బా నాలుగు గంటలు కాదబ్బా, చాలా సింపుల్గా పెట్టేస్తాను ఇవి. చాలా సింపుల్గా పెట్టేస్తాను. మనుషులు అయితే ఇంపాసిబుల్, పెట్టే ఛాన్సే లేదు. ప్లేస్లోకి అయితే వెళ్ళిపోతుంది. కరెక్ట్గా కూర్చుండే దానికి pillar. Wow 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 wow, nice. కొంచెం ముందు అంతే. What engineer works. ఏమైనా కూడా ఇంజనీర్లకి హ్యాట్సప్ చెప్పాల్సిందే టెక్నాలజీతో. పెడతాను రబ్బా. కొంచెం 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 ఇది డౌన్ చేస్తాండ్రు. అది హైట్ ఉన్నప్పుడు ఇది డౌన్ చేస్తారు. నేను కూడా ఇదే చూడటం ఫస్ట్. పెద్ద పెద్ద భారీ పిల్లర్స్ ఇవి. వావ్, పొజిషన్ రావాలన్నమాట. ఇది కూడా జరుపుతున్నారు crane. Crane ఆపరేటర్లకి భలే డబ్బులు ఉంటుంది అనుకుంటా. శిక్షణ పొంది ఉండాలి ఖచ్చితంగా, అంత ఈజీగా కాదు. వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది. కొంచెం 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 తోడా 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 జా తోడా జా. Wow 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 wow. Crane లేదా భయ్యా? అమ్మా బడవ, ఎంత హైట్ ఉన్నాయంటే అంత హైట్ ఉండేవి. అంత భారీ క్రేన్లు కాబట్టి ఇవి ఇక్కడ పెట్టగలుగుతున్నారు, లేకంటే కష్టం, ఇంపాసిబుల్ ఇంపాసిబుల్. పొజిషన్లోకి వచ్చేసింది కరెక్ట్గా. కొంచెం ముందు పోవాలా. క్రేన్లు కూడా చూడండి కరెక్ట్ పొజిషన్లోకి వచ్చాయి. కరెక్ట్గా పొజిషన్లో ఉన్నప్పుడే అవి కూడా పిల్లర్ను కూడా కరెక్ట్ పొజిషన్లో పెట్టగలుగుతాయి అనుకుంటా. వావ్, కొంచెం ఆ లాస్ట్ అయితే దింపుతానట్టున్నారు కొంచెం. తోడా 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 తోడా. ఇంకొంచెం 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 ఇంకొంచెం. Yeah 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 yeah. Pillar కింద ఒకటి బ్లాక్ మార్క్లో ఉంది ఆడ. అదైతే ప్లాస్టిక్ మాదిరిగా ఉంది, కానీ అది నాకేం అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. పిల్లర్ కింద కరెక్ట్గా బ్లాక్లో రబ్బర్ మాదిరిగా ఉంటుంది. అది రబ్బర్ అయితే కాదు, అదేదో మెటల్ అనుకుంటా. ఎందుకే నాయన బండ్లు దాని కింద పోతాను, అదేమన్నా పొరపాటున కింద జారి పడిందనుకో అంతే సంగతులంగా బండ్లు గిండ్లు దుమ్ము అయిపోతాయి. కొంచెం దింపడమే ఇంకా. అంటే చూస్తూ ఉండరు, ఊగకుండా ఉండాలన్నమాట. ఊగిందంటే కష్టం, ఊగకుండా ఉంటే కరెక్ట్గా కూర్చోవడానికి, కరెక్ట్గా కూర్చోబెట్టడానికి కరెక్ట్గా ఉంటుంది. ట్రైన్లు అయితే రెండు కరెక్ట్ పొజిషన్లోకి వచ్చాయి. టెక్నీషియన్స్ పోతూ ఉంటారు ఇక్కడ. ఓహో దానికోసమా? ఆహా అది వచ్చింది. వామ్మో, వాళ్ళు చూడండి ఆడ లోపలివి వేరే టెక్నీషియన్స్ ఆడికి కరెక్ట్గా దింపడానికి. అంటే వాళ్ళు చూసి వాళ్ళు చెప్తే దింపేస్తారు అనమాట ఆడ.
చెక్ చేస్తూ ఉంటారు. కరెక్ట్ పొజిషన్లోకి అయితే వచ్చేసింది పిల్లరు. ఇంకా దింపడం అంతే. ఏవో ఫార్మాలిటీస్ ఉన్నట్టున్నాయా. దింపునా అంతే అయిపోయింది. దింపుతున్నారు. Okay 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 అయ్యా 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 అయ్యా. యో నువ్వు తలకాయ అన్న పెట్టి తొంగి చూస్తున్నావా? కరెక్ట్ సి కరెక్ట్ పొజిషన్లో కూర్చుండేసింది అనమాట. అంటే కొలత వేస్తున్నారు, మెజర్మెంట్ చూడండి అక్కడ. ఆ మెజర్మెంట్ ప్రకారమే దింపాల్సి వస్తుంది. లేదంటే కొంచెం ఇటు అటు అయినా కూడా ఇబ్బంది అయ్యేలాగా ఉందన్నమాట. అది అలాగే ఏమన్నా పెట్టారంటే అంతే మీరు మళ్ళీ దాని కింద. అది అన్నమాట. కరెక్ట్గా సెట్ చేశారు. ఎన్ని పిల్లర్లు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పిల్లర్లు ఆ పక్క, ఎనిమిది పిల్లర్లు ఈ పక్క. అదనమాట విషయం. పెద్ద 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 పరికరాలు ఉన్నాయి కాబట్టి పని స్పీడ్గా జరిగింది. లేదంటే పాతకాలంలో మనుషులు చేసినట్టు చేయాలంటే చాలా అంటే చాలా టైం పడుతుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను కదా. ఇది వచ్చి నాయుడుపేట అనంతపురం Highway వయా పీలేరు, మా పీలేరులో అన్నమాట ఇది బ్రిడ్జ్. అదే విషయం. మా పీలేరుకి మంచి రోజులు రాబోతున్నాయి అన్నమాట ఈ ఫ్లైఓవర్తో. ఓకే, thank you అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.